హాయ్ పిల్లలు, welcome to Deevena channel. పిల్లలు, వేసవకాలం కదా, మనం ప్రొద్దుటే రాగి జావ తాగితే చాలా మంచిది. అందుకని నేను ఒక 2 గంటల ముందు ఈ పిండిని తడిపి పెట్టుకున్నాను రా. మీరు పిల్లలకి పెద్దోళ్ళకి ఎవరికైనా సరే ఇది తాగటం చాలా మంచిది. రాగి జావా, రాగి సంగటి, తర్వాత రాగితో ఏది చేసుకున్నా సరే, ఇడ్లీ చేసుకున్నా, తోప చేసుకున్నా, ఏం చేసుకున్నా కూడా చాలా మంచిదిరా. ఇప్పుడు నేనైతే పిండి ఉండలు లేకుండా ఇలా కలిపి పెట్టుకున్నానమ్మా. ఇలాగా అప్పటికప్పుడు కూడా మనం కలిపి చేసేసుకోవచ్చు. కానీ పెద్దోళ్ళు అయితే రాత్రి నానబెట్టేవారు లేకంగా. అంటే పులుపులో మంచి గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది అంటారు కదా, వాళ్ళు అలా చేసేవాళ్ళు. నేనైతే అలా చేయలేదు. ఇప్పుడు నేను ఇది 3 స్పూన్ల పిండి తీసుకున్నాను, రాగి పిండి. నేనైతే వాటర్ వేస్తున్నాను ఇందులోను. ఒక 2 లోటాలు వాటర్ వేస్తాను రా. త్వరగా అవ్వాలని వేడి నీళ్ళు పోస్తున్నాను రా. ఎందుకంటే మనవరాలు క్యారేజీ పెట్టాలి, ఈ జావ కలుపుకోవాలని ఇలా చేశాను అనమాట. మీరు పిల్లలకు అలవాటు లేకపోయినా కూడా అలవాటు చేయండి, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిదమ్మా ఇది. ఇందులో ఐరన్ ఉంటుంది, విటమిన్లు ఉంటాయి. మనకి ఈ వేసవకాలంలో ఏంటంటే దీనిలో మనకి మజ్జిగ కూడా పోస్తాం కాబట్టి మనకి ఒంటికి చల్లదనాన్ని ఇస్తుంది. చెమట రూపంలో ఎక్కువ చెమట పోతుంది కాబట్టి మనం వీక్ అయిపోకుండా మనల్ని ఇది కంట్రోల్ చేస్తుందమ్మా. పిల్లలకి ఇచ్చి మీరు కూడా తాగండి. చాలామంది జావా చీబాబా వద్దు అంటారు, కాదు అలా కాదు, తాగండి అమ్మా. మా మనవరాలు కూడా ఇలాగనేది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో తెలుసా, తనకి ఒక గ్లాసు రాగి జావా కోడిగుడ్డు పెట్టి కాలేజీకి పంపేస్తాను. నేను టిఫిన్ పెట్టను. తర్వాత ఒకవేళ టిఫిన్ తినాలంటే మేము తింటాం, మా భార్య భర్తలు ఇద్దరు వేసుకుని. తనకైతే ఇలాగే చేస్తాను నేను. అమ్మ వాళ్ళు అయితే ఏం చేసేవారంటే ఇలా కొంచెం బియ్యపు నూక బియ్యాన్ని ఆడతారు కదా నూక, అది అలాగే వేసేవారు. వేస్తే అది పంట కింద గింజ గింజల కింద తగిలి మరి అది టేస్ట్ బాగుంటుందనేమో అలాగే వేసేవారు. నేను ఎక్కువ అమ్మ చెప్పినయే ఫాలో అవుతూ ఉంటాను రా. అందుకే నా వంటలన్నీ పాతకాలం వంటలాగా ఉంటాయి మీకు. నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయి కదమ్మా, కానీ నూకేసాను కాబట్టి నేను జస్ట్ 2 నిమిషాల నుంచి అలా మరిగిస్తున్నాను. అది కొంచెం ఉడికాక ఈ వాటర్ వేసేస్తానమ్మా. రాగి పిండి కలిపింది వేసేస్తాను అనమాట. ఇలా తిప్పుకుని పోసుకోండి. నీళ్ళు అలా మసలేకే పోసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుందిరా. ఉండ కట్టకుండా ఉండాలంటే మనం ఇలాగా బాగా మరిగేటప్పుడు పోస్తేనే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు నేనైతే వేసేస్తున్నాను.
చూసారా, చక్కగా ఉండలు కట్టకుండా బాగా వస్తుంది ఇలాగా చేసుకుంటేనే. దీన్ని ఇలా సిమ్లో పెట్టి కొంచెం సేపు మరిగింతాను. ఒక పొంగు వచ్చాక కొంచెం సిమ్లో పెడతాను. ఈ లోపల మనం ఈ పెరుగుని కూడా మనం మజ్జిగలాగా చిలుక్కుందాము. చూడండి పిల్లలు, ఇది ఒక 5 నిమిషాల సేపు మరిగింది. ఇప్పుడు దీన్ని పర్ఫెక్ట్గా తయారైపోయింది. నేను ఇది గ్యాస్ స్టవ్ అయితే ఇంక కట్టేస్తాను, తర్వాత మజ్జిగ కలిపినప్పుడు చూపిస్తాను. జావ అయితే కాస్త చల్లారిందమ్మా. ఇప్పుడు మనం మజ్జిగని ఇలాగా చిలుక్కుందాం, కొంచెం పలచగా చేసుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదంట్రా. ఎవరి ఆరోగ్యాన్ని వాళ్ళు బాగా కాపాడుకుంటే ఇప్పుడు రోజుల్లోనూ డబ్బులు కాదు కావాల్సింది, ఆరోగ్యం ఉంటేనే కోటేశ్వర్లు. ఇది తొరక కట్టకుండా, తొరక మనం తిప్పకుండా కట్టేసినా తిప్పకుండా ఉంచామనుకో పైన తొరక కట్టేస్తుందిరా. అందుకని 4-3 సార్లు తిప్పుకుని మజ్జిగ పోసేస్తే ఇంకా తొరక కట్టదు. ఇదిగో ఇలా అంతా కలిసేలాగా ఒకసారి ఇలా తిప్పేసుకున్నామంటే మనకి ఇది రెడీ అయిపోయిందిరా. ఇంకా మనం గోరువెచ్చగా ఉండగానే తాగితేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంతకీ ఇన్ని కబుర్లు చెప్పింది మా అమ్మ ఇందులో ఉప్పు వేయలేదు అనుకుంటారు, మర్చిపోయిందిరా. ఇదిగో ఇప్పుడైతే ఉప్పు యాడ్ చేస్తున్నాను. దీన్ని సరిపడగా ఉప్పు వేసుకుని, ఇష్టం లేదనుకుంటా బాగుంటుందిరా. మనసుకి నచ్చ చెప్పుకుని తినాలి ఏదైనా సరే, బాగోని వస్తువైనా సరే. ఆరోగ్యం అంటే చాలు, అలా తినాలి. ఇప్పుడు ఇందులో మనం ఇది కూడా ఉల్లిపాయ కూడా చాలా చలవ కదా. పెద్దోళ్ళు చద్దన్నంలో కూడా ఉల్లిపాయ నంచుకుని తినేవారు, అలాగే ఇందులో కూడా అలా తినేవారు. కాబట్టి నేను ఉల్లిపాయలు వేసాను. మీకు మీ ఆప్షన్, మీకు ఉల్లిపాయ నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే మానేయండి. మనకైతే ఇదిగో జావ అయితే ఇలా ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి తాగమని అడుగుతున్నాను. అలాగే మీ పిల్లలకు కూడా పట్టించమని అడుగుతున్నాను.